నేనేమంటానంటే హైకోర్టుకు జగన్మోహన్ రెడ్డి పోవటం అంటే ఎందుకంటే తెలివి తక్కువతనం ఇంకోటి లేదు, అహంకారం ఇంకోటి లేదు. ఒకసారి రెండు వేల పద్నాలుగులో లోక్సభలో ten percent of the strength లేకుండా రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష హోదా కావాలని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు తిరస్కరించింది. సేమ్ ఇష్యూ ఒక్కసారి అత్యున్నత న్యాయస్థానంలో తిరస్కరించిన తర్వాత, రిజెక్ట్ చేసిన తర్వాత సేమ్ సబ్జెక్ట్ మీద అదే అపీలు హైకోర్టులో చేసి వేస్తే వస్తుందా? అన్ని పచ్చి అబద్ధాలు. అది కూడా చెప్పారు స్పీకర్ గారు. అప్పుడు I mean P Janardhan రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇచ్చారన్నారు, పచ్చి అబద్ధం. ఈ విధమైన పరిస్థితులు ఆఖరాన స్పీకర్ స్థానానికి కూడా గౌరవం లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది. డెఫినెట్గా నెక్స్ట్ టైం అయినా స్పీకర్ గారు ఆలోచించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి శాసనసభ్యుల డిమాండ్ ఉంది. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టున్నాడు. ఆయన చెప్పాడు, ఆయన టైంలో నలభై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చానని నేను లైవ్ చూశా. నలభై లక్షల మంది ఉద్యోగాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మంది లోపల, two thousand nineteen to twenty four అంటే ఈరోజు మైనర్స్ పోను ఐదు కోట్ల మంది జనాభాలో, చదువుకునే విద్యార్థులు పోను, పద్దెనిమిది ఏళ్ళ లోపల ఉండే వాళ్ళని పోను, ఒకవేళ నాలుగు నాలుగు కోట్ల మంది ఉంటారు, దాంట్లో టెన్ పర్సెంట్ ఉద్యోగాలు ఇచ్చేసాయంట. నలభై లక్షల మందికి ఉద్యోగాలు అంటే నలభై లక్షల కుటుంబాలు సేవ్ అవుతాయి. ఆయన ఇచ్చాడంటే ఎట్టిచ్చాడో అంటే గవర్నమెంట్ జాబ్స్, ఇండస్ట్రీస్లో వచ్చిన జాబ్స్, తమరు పరిశ్రమలను తరిమేశారు. ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం కూటమి పారిశ్రామికవేత్తలను బెదిరిస్తుందని చెప్పి చెప్పాడు. అమర్రాజా అనుబంధ సంస్థ ఎందుకు వెళ్ళిపోయింది? కియా అనుబంధ ఎక్స్పాన్షన్ ఎందుకు కర్ణాటకకి వెళ్ళిపోయింది? అమర్రాజా ఎందుకు తెలంగాణకి వెళ్ళిపోయింది? Krishnapatnam exports and imports container port ఎందుకని తమిళనాడుకి వెళ్ళిపోయింది? ఎవరు బెదిరించారు? అంటే ఇటువంటి పచ్చి అబద్ధాలు పెట్టి ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు ఇంట్లో కూర్చొని భజన చేసుకుంటూ శాసనసభకు రాకుండా అబద్ధాలు చెప్పడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి నేను అడుగుతా ఉండా.